హాయ్ అందరికీ, కలాం బుల్ రేసింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. SSR బుల్స్ షెడ్ వీడియో అన్న ఇది. జాక్పాట్ విభాగానికి ముందు రేపు జాక్పాట్ పందెం ఉందన్న, అందుకే ఈ షెడ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. రేపు కొండయ్య స్వామి దగ్గరికి వెళ్తాయన్న, జాక్పాట్ ఆడతాయి. మంచి హెవీ కాంపిటీషన్ గిత్తలన్న, పరిచయం అవసరం లేని గిత్తలు. మళ్ళీ ఒకసారి పరిచయం చేపిస్తాను. ఈ గిత్త పేరు వచ్చేసి జూనియర్ గాండీవా.
ఎలా? నీ ఫోన్ తీసుకురా ఒకసారి.
నాకు జీతం రాలే, తీసి పెట్టుకో.
చెప్పు. ఇదైతే ఇదే నన్ను చెప్పమంటావా?
ఇంకా సంవత్సరం ఇదే.